Neti Charitra ముఖ్యాంశాలు. ఢిల్లీలో రైతుల ఆందోళన కొనసాగుతుండటంతో కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు ప్రత్యేక సమావేశాలు జరిపేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. రైతులకు మద్దతుగా ఎనిమిదిన విపక్షాలు చేపట్టనున్న భారత బంద్కు మెజార్టీ రాష్ట్రాల్లో పద్దెనిమిది రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటించాయి. ఏలూరులో అస్వస్థతకు గురవుతున్న వారి సంఖ్య రెండు వందల అరవై ఏడుకు చేరింది. బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. దేశంలో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. అందుకు టీఆర్ఎస్ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఏపీలో కరోనా కేసులు గణనీయంగా తగ్గాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఆరు వందల అరవై ఏడు పాజిటివ్ కేసులు నమోదు కాగా ఆరు జిల్లాల్లో ఎనిమిది మంది మృతి చెందారు. తిరుపతి ఎంపీ ఉప ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటుతుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కామారెడ్డి డీఎస్పీ లక్ష్మీనారాయణ నివాసంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. తనిఖీల్లో పలు తుపాకీ బుల్లెట్లను వారు స్వాధీనం చేసుకున్నారు. ఓ మహిళా పోలీస్ పైనే ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్ అత్యాచారానికి పాల్పడిన ఘటన ఉత్తరప్రదేశ్లో కలకలం రేపింది. వారణాసిలో భారతీయ జనతా పార్టీకి పరాభవం ఎదురైంది. మండలి ఎన్నికల్లో రెండు చోట్ల ఆ పార్టీ ఓటమి పాలైంది. ఏలూరు ఘటనపై నారా చంద్రబాబు నాయుడు మండిపడ్డారు. బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. కర్ణాటక మాజీ సీఎం కుమారస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ పొత్తుతో రాజకీయంగా తాము నష్టపోయామని కీలక వ్యాఖ్యలు చేశారు. బసవతారకం ఆసుపత్రిలో అందిస్తున్న ఉచిత వైద్యం పట్ల ఆసుపత్రి చైర్మన్ నటుడు బాలకృష్ణ వైద్య బృందాన్ని అభినందించారు. తుఫాను రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని నగరి టీడీపీ ఇన్ఛార్జ్ గాలి భానుప్రకాష్ విమర్శించారు. అంబేద్కర్ ఆశయాలు అందరికీ ఆదర్శమని డిప్యూటీ సీఎం నారాయణ స్వామి చిత్తూరు జిల్లా నగరిలో పేర్కొన్నారు. పుస్తకాల పఠనాలతో లోకజ్ఞానం పెరుగుతుందని జిల్లా కలెక్టర్ భరత్ గుప్తా పేర్కొన్నారు. చిత్తూరులో జరిగిన కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు హాజరయ్యారు. విద్యుత్ తీగలు తగిలి గొర్రెల కాపరి మృతి చెందిన ఘటన కడప జిల్లా కమలాపురంలో చోటు చేసుకుంది. దేశవ్యాప్తంగా నెల ఎనిమిదిన జరగనున్న భారత్ బంద్ను విజయవంతం చేయాలని చిత్తూరు జిల్లా మదనపల్లిలో బాస్ మరియు సిపిఐ నాయకులు, ప్రజా సంఘాలు పిలుపునిచ్చాయి. చిత్తూరు జిల్లా మదనపల్లిలో అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బీజేపీ, సిపిఐ, సిపిఎంలతో పాటు టీడీపీ, బాస్, ఎంఆర్పీఎస్ నాయకులు అంబేద్కర్ కు నివాళులర్పించారు. అనంతపురం జిల్లా తనకల్లు వాసిని చిత్తూరు జిల్లా పీటీఎం పోలీసులు అరెస్టు చేసిన ఘటన చోటు చేసుకుంది. చిత్తూరు జిల్లా బి కొత్తకోటలో అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. ఎంఆర్పీఎస్ మరియు బాస్ నాయకులు ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు.